అందరికీ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను ప్రేయర్కి వెళ్తూ ఉన్నాను అనమాట. అంటే సండే కాకుండా మిగతా వారాల్లో ఉంటుంది కదా, బుధవారం రోజు ఎవరో ఒకరు హౌస్ విజిటింగ్కి కానీ అట్లా సందర్భం వచ్చినప్పుడు వెళ్తూ ఉంటాం అనమాట. లేకపోతే చర్చిలోనే ఉండి ప్రేయర్ చేసుకుంటూ ఉంటాము ప్రతి బుధవారము. ఈరోజు ఏమంటే వేరే వాళ్ళు వాళ్ళు హౌస్కి రమ్మని చెప్పేసి అన్నారు. కొత్తగా హౌస్ వాళ్ళు షిఫ్ట్ అయ్యారంట, అందుకని ప్రేయర్ చేయడానికి రమ్మని చెప్పేసి పిలిచారు. అందుకని వెళ్తున్నాను. అందుకని చెప్పేసి మీతో ఒకరోజు నేను వీక్లీ ఎలా ఒకరోజు ఎలా దేవునితో టైం స్పెండ్ చేస్తాను అన్నది మీతో షేర్ చేసుకుందాం అనిపించింది. అందుకని చెప్పేసి నేను మా బాబు ఇద్దరం కలిసి ఆఫ్టర్నూను మూడున్నర అట్లా బయటికి వెళ్ బయటికి వెళ్తున్నాం అనమాట మేమిద్దరము. మాతో పాటు ఒక చర్చిలో ఆంటీ ఉంటారు. ఆ చర్చిలో ఆంటీ పెద్ద అనమాట. అందుకని చెప్పేసి ఆ ఆంటీ ఆధ్వర్యంలో మేము ఎక్కడికైనా సరే వెళ్ళాలన్నా ఆంటీ అందరికి ఫోన్ చేసి ఇట్లా వెళ్ళాలి అని చెప్పేసి పిలిసిద్ది. అందరం సరే అని చెప్పేసి ఎవరికి ఒకవేళ ఎవరికైనా వీలు కలిగితే వాళ్ళందరూ వస్తారనమాట. ఈసారి ఏంటంటే ఎవరికి కుదరలేదు రావడానికి, నేను ఆంటీ మేమిద్దరమే వెళ్ళాము. ఆంటీ ఇంకా త్రీ థర్టీకి అట్లా వెళ్దాం, ఫోర్కి వాళ్ళ ఇంటికి వెళ్దాము, ఒక వన్ అవర్ అట్లా ఉండేసి వద్దాము అని చెప్పేసి అన్నారు. సరే అని నేను మా బాబుని తీసుకొని వెళ్తున్నాను. ఆంటీ వాళ్ళ ఇంటికి దగ్గర నుంచి బయలుదేరేసి వస్తుంది. మా ఇన్ మా ఇంటికి ఒక్కొక్కసారి ఆటో ఆంటీయే తీసుకొని వచ్చింది, లేకపోతే దారిలో ఒకవేళ కనిపించినా కూడా నేను వెళ్తున్నప్పుడు దారిలో కనిపిస్తే ఇంకా ఆటో ఆమె ఆంటీయే మాట్లాడుకొని వెళ్ళిద్ది. మనీ అంతా ఆంటీనే పే చేస్తుంది. ఆటో ఛార్జెస్ అయినా నేను పెడతాను ఆంటీ అని అన్నా కూడా ఒప్పుకోవట్లేదు. లేదు నేనే పెడతాను అని చెప్పేసి అని ఆంటీ అంటుంది. ఇది మా ఇంటి నుంచి బయటికి రావడం అనమాట. వారంలో ఒకసారి ఈ విధంగా హౌస్ విజిటింగ్కి వెళ్ళినప్పుడు మన మందిరంలో ఉన్నటువంటి వారు కూడా మా కోసం కూడా వస్తున్నారు అని చెప్పేసి అనుకుంటారు. వాళ్ళు కూడా ఆత్మీయంగా బలపరచబడడానికి ఉపయోగం ఉంటుందన్నమాట. ఆ విధంగా మేము వీలైనంత వరకు ఆంటీ ఏం చెప్పారనంటే, నోమ్స్కి ఉన్నారు కదా, జ వాళ్ళ పేరేం కరెక్ట్గా గుర్తు రావట్లేదు, సారీ, పాల్ యాంగిచో గారి ఫ్యామిలీలో అక్కడ చర్చిలో కూడా ఆ విధంగానే ఇద్దరు ఇద్దరు వాళ్ళకు తగ్గ పరిచర్య వాళ్ళు చేస్తూ ఆ విధంగా వాళ్ళ దేవుణ్ణి మందిరానికి కొంతమంది ఆత్మల్ని తీసుకొని రావడము, ఆయన పరిచర్య చేయడము. దేవుడు మనకి జ మన దేవుడు మనకి శాలరీ ఇస్తాడమ్మా, మనం చేసే పరిచర్య మనం చేయాలి కాబట్టి అని చెప్పేసి ఆంటీ నన్ను ప్రోత్సహిస్తుంది అనమాట. అలా మేము ఇట్లా రోడ్డు మీదకి వచ్చేసాము. ఆంటీ మాకు ఎదురు వచ్చేసింది ఆటో మాట్లాడుకొని. ఇంక మేము ఎక్కేసి ముగ్గురం కలిసి ఆంటీ వేరే వాళ్ళు విజిటింగ్ పిలిచారు కదా, అక్కడికి వెళ్ళామన్నమాట. అది ఏ ప్లేస్ అని అంటే వృద్ధాశ్రమము. ఒకళ్ళు వృద్ధాశ్రమం అన్నది నడుపుతున్నారు. ప్రస్తుతం ఒక ఫోర్ are five members ఉన్నారంట అక్కడ.
అందరూ వృద్ధులే ఉంటారు. ఒక ఆమె ఒక ఆమె ఉంటుంది, తర్వాత నలుగురు మగవాళ్ళు అట్లా ఉంటారు, ముసలి వాళ్ళు అనమాట వాళ్ళందరూ ఉండేది. వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇక్కడ ఎక్వేరియం చూసామన్నమాట. ఎక్వేరియంలో ఫస్ట్ నేను చూసినప్పుడు పెద్ద చేప ఇది, ఇక్కడ చూడండి. అది మనం ఇంట్లో మామూలుగా బయట సండే అప్పుడు అట్లా కోసుకొని తినడానికి అలా ఉంటుంది కదా, ఆ చేప ఏమో ఆ చేప దీంట్లో వీళ్ళు వేసి అలా పెంచుతున్నారేమో అనుకున్నాను. కానీ వీటిలో కూడా అవి సముద్ర చేపలు డిఫరెంట్గా ఉంటాయంట ఆంటీ చెప్పారు. ఇది ఆ కూర వండుకొని తినే చేప కాదు, పెంచుకునే చేప, ఇట్లాగా త్రీ ఉన్నాయి అని అని చెప్పేసి అన్నారు. ఒక త్రీనే ఉన్నాయి అనమాట. ఇంకా కొంతసేపు మా బాబాను ఆంటీ ఇద్దరు ఆడుకుంటా ఉన్నారనమాట. ఆంటీ అయితే ఒక చేప ఉంది, దానికి ప్రైజ్ లాడ్ ప్రైజ్ లాడ్ అని చెప్తే అది నోరు తెరుస్తూ ఉందనమాట. ఆంటీ దాన్ని టచ్ చేసి అట్లా ఉన్నప్పుడు అది కూడా నేను వీడియో తీశాను. ఇక్కడ వీళ్ళు చూడండి, ఈ ఇంట్లో రూమ్స్ ఉన్నాయి కదా, ఆ రూమ్స్లో బెడ్స్ వేసేసి ఉంచారు. వాళ్ళందరూ పాపం పడుకొని ఉన్నారనమాట. మధ్యాహ్నం కదా, కొంతసేపు రెస్ట్ తీసుకుంటారు. ఈవినింగ్లో స్నాక్స్ అవన్నీ వాళ్ళు ఇస్తారంట. ఇట్లాగా ఒక త్రీ బెడ్స్ ఉన్నాయి, వేరే రూమ్లో కూడా ఒక బెడ్ ఉంటుంది. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళని జాయిన్ చేయించుకుంటాం మేము ఇక్కడ అని చెప్పేసి అనింది. అక్కడ ఉన్నటువంటి ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆంటీ వాళ్ళైతే ఒక రకంగా ఇది సేవ చేసినట్టు ఉంటుంది, వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. అలా మంచిగా అనిపించింది అనమాట వాళ్ళు చేసింది వృద్ధాశ్రమము. తర్వాత ఆంటీ చూడండి అక్కడ దాన్ని టచ్ చేస్తూ ప్రైజ్ లాడ్ ప్రైజ్ లాడ్ అని చెప్తుంది. అదైతే నోరు తెరిచి అది కూడా చెప్తుందేమో అనిపించింది నాకైతే. నోరు తెరిచి రెస్పాండ్ అవుతుంది అనమాట ప్రైజ్ లాడ్ అని చెప్తున్నప్పుడు. కొంతసేపు ఆంటీ నేను ఇట్లానే కొంతసేపు ఆడుకుని తర్వాత ఇంకా కొంచెం ప్రేయర్ స్టార్ట్ చేసుకొని, ఏం లేదు ఒక్కొక్కసారి ఆంటీ ఒక నన్ను మెసేజ్ చెప్పి ముందే చెప్పిద్ది అనమాట, ఈరోజు నువ్వు మెసేజ్ తీసుకో అని చెప్పేసి. అప్పుడు నేను తీసుకుంటాను. లాస్ట్ వీక్ టూ టైమ్స్ నేనే తీసుకున్నాను. ఆ రోజు త్రీ టైమ్స్ ఆ వారంలో మూడు సార్లు వెళ్ళాల్సి వచ్చిందనమాట. వేరే వాళ్ళు గృహాలు దర్శించడానికి రమ్మని చెప్పేసి వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మూడు సార్లు వెళ్ళాల్సి వచ్చినప్పుడు నేను మధ్యలో ఒకరోజు వెళ్ళలేదు. ఆంటీ త్రీ డేస్ వెళ్ళింది వరుసగా. ఉన్న టూ డేస్లో ఇంకా నన్నే తీసుకోమన్నారు. ఇంకా సరే అని చెప్పేసి తీసుకున్నాను. తర్వాత ఇంకా ఆంటీ ఈరో ఈరోజు ఆంటీ తీసుకున్నారనమాట. ఏం లేదు, ఒక సాంగ్ పాడుకొని కొంతసేపు వాక్యం చెప్పుకొని ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో వాళ్ళ సమస్యలు ఏమన్నా చెప్తారు కదా, వీటి గురించి ప్రేయర్ చేయండి అని, అట్లానే వాళ్ళ సమస్యల గురించి ప్రేయర్ చేసి వచ్చేసేస్తామన్నమాట. ఆ విధంగా అక్కడ మేము ప్రేయర్ చేసి అయిపోయిన తర్వాత ఒక ముసలాయన ఉన్నారు కదా, ఆయన ఒక ట్వంటీ రూపీస్ అట్లాగా కానుకగా ఇద్దాము అని చెప్పేసి ఆంటీ వాళ్ళకి ఇచ్చినప్పుడు మేము డబ్బులు తీసుకోము, ఆంటీ చెప్పిన మాట అనమాట, మేము డబ్బులు తీసుకోము, ఇట్లా వచ్చి మేము ప్రార్థన చేసి వెళ్ళిపోతాం అంతేగాని మేము రూపాయి అసలు తీసుకోము, నీకు ఇవ్వాలి అని అనిపిస్తే సండే రోజు చర్చికి వచ్చేసి ఆ కానుకలు పెట్టెలో వేసేసేయండి, అంతేగాని ఇట్లా మాకు చేతికి అట్లా ఇవ్వద్దు, అట్లా మేము తీసుకునే వాళ్ళం కాదు, మాకు వద్దు అని చెప్పేసి అన్నారు. ఇంకా సరే అని చెప్పేసి మేము అందరం కలిసి కొంతసేపు ప్రేయర్ చేసుకొని, ముగ్గురమే, ఎవరు రాలేదు, మేము ముగ్గురమే ఉన్నాం. ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ మంది వస్తారు, వాళ్ళ వాళ్ళ సందర్భంలో వాళ్ళ పనులు ఉంటాయి కదా, మేము ముగ్గురమే ఉండి ప్రేయర్ చేసుకొని కొంతసేపు వాక్యం చదువుకొని ప్రేయర్ చేసుకుని, ఆంటీ వాక్యం చెప్పారు, చదువుకొని ప్రేయర్ చేసుకొని మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేసేసాం అనమాట. ఇంటికి వచ్చేటప్పుడు అయితే నేను వీడియో తీయలేదు, కానీ కొంతసేపు ప్రేయర్ చేసుకొని అయితే వచ్చేసాము. ఈ వారంలో జరిగినటువంటి ఫస్ట్ చేసినటువంటి పరిచర్య అనమాట ఇది. ఒకవేళ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈసారి ఎప్పుడైనా సరే మళ్ళీ ఈ విధంగానే వెళ్ళినప్పుడు నేను వీడియో తీసి పెడుతూ ఉంటాను. మధ్య మధ్యలో ఇలా పెట్టాలన్న ఆలోచన వచ్చింది, దానివల్ల కూడా కొంత మనం పరిచర్య చేస్తున్నాము అని చెప్పేసి చూసి ఇన్స్పైర్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు కదా. ఓ నేను కూడా ఇంట్లో ఖాళీగా కూర్చోకూడదు, నేను కూడా ఇట్లా వెళ్ళి గృహ గృహాలు దర్శించాలి, వాళ్ళ సమస్యల కోసం నేను కూడా ప్రార్థన చేయాలి, ఇది నా బాధ్యత అని తెలుసుకుంటారు కదా. అందుకని చెప్పేసి నేను ఈ వీడియో తీసాను అనమాట. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఒకవేళ లేదు బాగాలేదు వద్దు అని అంటే కనుక నేను వీడియో అయితే పెట్టను. ఫస్ట్ నాకు అనిపించింది ఇట్లా పరిచర్య కూడా మనం జీవించే విధానం కూడా చూపించాలి, ఓన్లీ చెప్పడం మాత్రమే కాదు అని అనిపించింది. వీలైతే చూ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఈ వీడియో రెస్పాండ్ని బట్టి ఉంటుందన్నమాట అదంతా. మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాము. అంతవరకు praise the Lord, amen. Praise the Lord.